ఓల్డ్ టౌన్ నందు ఈరోజు ఈరోజు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు రొట్టెలు హాట్ హాట్గా రొట్టెలు, అదేవిధంగా జ్యూసు, అదేవిధంగా అన్నము, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. అది ఎందుకంటే అనే విషయంకి వస్తే ఇది మొహరం నెల ప్రారంభం కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ఈరోజు మన అనంతపురం ఓల్డ్ టౌన్లో చూస్తూ ఉన్నాము. ఎప్పుడు ఎవరూ చేయలేని విధంగా ఈరోజు discobabu ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, మరి ఎప్పుడు ఇలాంటి పద్ధతి మేమైతే చూడలేదని అనుకుంటున్నాను. మరి ఈరోజు మీరు మొహరం నెల ప్రారంభంలో ఇలాంటి కార్యక్రమము అది ఇట్లా రోడ్డులో నడి రోడ్డులో చేయడానికి ప్రధాన కారణం ఏంటి అసలు?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ వందనాలు. ఇలాంటి కార్యక్రమాలు మనము గత ఆరేడు సంవత్సరాలుగా ఇదే స్థలంలో చేస్తున్నాము. ఇస్లామిక్ నూతన సంవత్సరం శుభాకాంక్షలుగా, అంటే ముహర్రం పండగ, హజరత్ ఇమామ్ హసైన్ హుసేన్, హజరత్ అలీ, హజరత్ అబూ ఖాసిం అలీ అస్గర్ వీళ్ళందరి బలిదానంతో మనం ఈరోజు ఇస్లాం అనే కులాన్ని మనము పాటిస్తున్నాము. అందుకనే వాళ్ళ బలిదానానికి ప్రతిరూపంగా మనము ప్రతి సంవత్సరము మొహరం పండుగ సందర్భంగా దాదాపు మూడు వేల నుంచి ఐదు వేల మందికి అన్నదానం చేస్తాము. అందులో రొట్టెలు, మాంసాహారాలు లేకోకుండా రొట్టెలు మరియు ఆలు వంకాయ కూర మరియు పలావ్ అన్నం, దాల్చా, గోంగూర అంతా చేసి, ఎందుకంటే ఈ నెలలో వారు ఇస్లాం ఇస్లాం కోసం బలైనారు కాబట్టి వాళ్ళ కోసం మన మటన్ గిటన్ తీసుకోకుండా సంతోషం జరుపుకోకుండా అందరికీ ప్రతి ఒక్కరూ అన్నం లేకుండా వాళ్ళకి భోజనాలు పెట్టాలని మనం ఎప్పటి నుంచే అనుకుంటున్నాము. అందుకనే మనం గులామాని ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించినాము. దాని ద్వారానే మనము సంవత్సరం సంవత్సరము ఈ పీర్ల పండగకు అంటే ఇస్లాం నూతన సంవత్సరానికి అందరికీ భోజనాలు చేపిస్తాము. తర్వాత ఇదే నెలలో బీదవారికి పెళ్లి కానీ బీదవారికి సరుకులు పంపిణీ చేయడం కానీ జరుగుతుంది. అది కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ప్రకటిస్తాము. ప్రతి ఈ దీనికి ట్రాఫిక్ వాళ్ళు కానీ, ట్రాఫిక్ పోలీసులు కానీ, సివిల్ పోలీసులు కానీ, వన్ టౌన్ సిబ్బంది కానీ ఎటువంటి అభ్యంతరం లేకుండా అందరూ ప్రతి ఒక్కరూ సహకరిస్తారు. ఆ గులామాని ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ తరఫున ప్రతి సంవత్సరం ఈడ అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తుంటాము. అందరికీ ఈ ఈ రాబో ఐదేళ్లలో వచ్చిన కొత్త ప్రభుత్వం గురించి కానీ అందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క కులం కానీ ఎవరైనా కానీ ఇబ్బందులు పడుకోకుండా ఈ ప్రభుత్వం ద్వారా అన్ని వసతులు లబ్ధి పొందుతూ అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని నేను కోరుకుంటూ, మరియు ఇప్పుడు ఏర్పడిన కొత్త ప్రభుత్వం వారు కూడా కోరుకుంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించి ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం ద్వారా లభించే ప్రతి ఒక్క పొందాలని ఆ అల్లాతో ఆశలు కోరుకుంటూ ఇంతతో సెలవు తీసుకుంటాను. Thank you. నేను.
చూశారు కదండి, ఏదైతే ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అదేవిధంగా ఇలా మంచి సేవా కార్యక్రమాలు కూడా చేయడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా పేద వారికి పెళ్ళిళ్ళు, అదేవిధంగా ఇస్లా ఈరోజు మొహరం నెల ప్రారంభంలో ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నామని వారు తెలియజేశారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.